అందరికీ హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nagesh ని. వేసవిలో నిమ్మరసం మనం తయారు చేస్తున్నాం. ఏ విధంగా తయారు చేయాలో చూపెడతానండి. ఫస్ట్ మనం నిమ్మకాయ తీసుకోవాలి. తర్వాత చాకుతో మనం ఈ విధంగా కోయాలన్నమాట. తెగింది నాకు. సో నిమ్మకాయ మనం ఈ విధంగా గ్లాసులో పిండుకొని, వేసవిలో నిమ్మరసం. నిమ్మకాయ మొత్తం పిండుకొని కట్ చేయండి నాకు ప్రస్తుతానికి. ఓకే ఫ్రెండ్స్, నిమ్మకాయ కోసినప్పుడు మనం ఇట్లా ఈ విధంగా కోసుకోకూడదు. చూడండి, మిస్ అయ్యి నాకు ఈ విధంగా దిగింది అనమాట. కాబట్టి మనం నిమ్మకాయ ఎప్పుడైనా సరే కింద ఏదైనా ఒక కింద పెట్టి మనం ఈ విధంగా కోసుకోవాలి. ఇంకా నయం బ్లడ్ రాలే నాకు. ఇది నిమ్మకాయలు, కావాల్సినంత షుగరు, వాటర్ కూల్ వాటరే ఉండాలి. మనం పొద్దాక పని చేసి వచ్చిన తర్వాత సాయంత్రం పూట మంచిగా రిలాక్స్ అయిన టైంలో మనం ఇట్లా నిమ్మకాయ రసం చేసుకొని తాగితే ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఇట్లా మనం ఈ విధంగా నిమ్మకాయ బయట కూడా దొరుకుతాయి, కానీ మనకి అంత టేస్ట్ ఉండ అనిపించవు. మన సొంతంగా మనం తయారు చేసుకొని తాగితే ఆ మజా వేరే ఉంటుంది. ఈ వేసవి మొత్తం నిమ్మకాయ రసం ఈవినింగ్ పూట ఆ హెల్తీకి కూడా చాలా మంచిది మనకి. ఓకే ఫ్రెండ్స్, మనం ఇట్లా నిమ్మకాయలు మొత్తం పిండుకున్న తర్వాత, నిమ్మకాయ మొత్తం పిండుకున్న తర్వాత ఒక గ్లాసులో మొత్తం నిమ్మరసం పిండుకున్న తర్వాత, ఆల్రెడీ ఇందులో మనం షుగర్ వేసుకున్నాం కాబట్టి షుగరు నిమ్మకాయలు మనం మొత్తం మిక్స్ అయిన తర్వాత చక్కగా మిక్స్ అయిద్ది అనమాట. తర్వాత మనం వాటర్ పోసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా వాటర్ పోసుకోవాలి. వాటర్ మనం ఈ విధంగా పోసుకుంటే మొత్తం చక్కగా కలిసిపోద్ది నిమ్మకాయ వాటర్. ఇదిగో ఫ్రెండ్స్, మనం ఈ విధంగా తిప్పాలి బాగా. ఓకే ఫ్రెండ్స్, మనం ఈ విధంగా మొత్తం తిప్పుకున్న తర్వాత షుగర్ అనేది మొత్తం కలవాలన్నమాట. మొత్తం కలిసిన తర్వాత అయిపోయింది, కలవడం మొత్తం అయిపోయింది. టేస్ట్ చూద్దాం కలిసిన తర్వాత ఎట్లుందో. బా, టేస్ట్ అయితే అదిరిపోయింది నాకైతే నిమ్మకాయ రసం. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇంట్లో ఉన్నప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు ట్రై చేయండి. ఇప్పుడు ఈ వేసవిలో మనం ఖచ్చితంగా ఈవినింగ్ పూట ఖచ్చితంగా మీరు తయారు చేసుకుని తాగాలి. ఎందుకంటే మన ఒంట్లో వేడి ఎక్కువ ఉంటుంది కాబట్టి వేసవిలో మనకి చాలా మంచిది ఆరోగ్యానికి కూడా. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఇట్లానే తయారు చేసుకొని మీ యొక్క అనుభవాన్ని నాకు షేర్ చేయండి. కింద కామెంట్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. Okay, bye.